వచ్చినటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా వారికి కూడా తీసుకుంటూ మీరు ఇక్కడ తెచ్చినట్టే అక్కడ కూడా పేరు తెచ్చుకోవాలని.
అంత పడితే ఎలా? మీరు చేసిన దానికి, మేము చేసిన దానికి మీకు ఏమన్నా ఇబ్బంది పెట్టినామా, ఏం కదా అని.
ఎక్కడే కానీ రిమార్కు తెచ్చుకోకుండా ఐదు సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క మన్ననలు పొంది బాగా చేసినారనేది మాకు పూర్తి నమ్మకం ఉంది. అలాగే ఇక్కడి నుండి బదిలీ అయినా వేరే ప్రదేశాలకైనా వెళ్ళినాక ఇలాగే పనిచేసి అక్కడ ఉన్నటువంటి సర్పంచులు అయితేనేమి, నాయకులు అయితేనేమి, ప్రజలైతేనేమి మమేకమై వారి యొక్క సమస్యలు ఏమైనా త్వరితగతిన పూర్తి చేసి మంచి పేరు తెచ్చుకోవాలని ఉంది అని నేను కోరుకుంటున్నాను. ఒకటి, జాబు రావడం అనేది ఒక అదృష్టం. అదృష్టం ఆ జాబ్ వచ్చిన తర్వాత బదిలీలు అనేది కంపల్సరీ ఉంటుంది. దానికి అనుగుణంగానే ఇప్పుడు గత ప్రభుత్వంలో వచ్చినటువంటి జాబ్స్ అన్నిటకు ఈ ప్రభుత్వంలో ఇప్పుడు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడే కానీ ట్రాన్స్ఫర్లకు రాజకీయ పలుకుబడి లేకుండా పర్ఫెక్ట్గా చేసి మీ యొక్క ర్యాంకుల ప్రకారం చేసి చేసినాడు. దానికి ఎందుకంటే కొందరు కొందరు దగ్గర దగ్గర ఉండాలనేది అందరూ కోరుకుంటారు. కానీ ఎక్కడ ఏమీ కానీ రాజకీయ ఒత్తిళ్లకు తలగకుండా చేసినారు ట్రాన్స్ఫర్లు. అలాగే మన ప్రొద్దుటూరులో మన పెద్ద ఆయన నంద్యాల వరదరాజులరెడ్డి గారు కూడా ఎలాంటి సమస్య లేకుండా ఎక్కడైనా పోయిన వాళ్ళు, ఎక్కడ వచ్చిన వాళ్ళు కూడా మన వాళ్ళే అనేది ఆయన తృప్తిగా ఎవరికి ఏం పెద్ద రికమెండేషన్ కూడా చేయలేదు. గౌరవ కలెక్టర్ వర్యులు కూడా దీన్ని ప్రతిష్టాత్మకంగా మన డిపిఓ మేడం కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎక్కడ రాజకీయాల్లో కూడా తలగకుండా చేశారు.
స- ఏదైనా మన పంచాయతీలో ఇంతకుముందు యువపేట గారు అన్నట్టు కరోనా టైంలో కూడా శానిటేషన్ సిబ్బంది అయితేనేమి, వాళ్ళను పని చేయించినటువంటి మీ మీరు సచివాలయ ఉద్యోగస్తులు అయితేనేమి, ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు అయితేనేమి, విఆర్ఓలు అయితేనేమి, సర్వేలు అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా బాగా చేసినారు.
ఏనా? ఏడున్నాడు?
కావున మీకు మా యొక్క ఈ కొత్తపల్లె పంచాయతీ ద్వారా సర్పంచ్గా నేను, సెక్రటరీగా మోహన్ రెడ్డి గారు, అలాగే ఈఓపిఆర్డి గారు రామాంజనేయ రెడ్డి అన్న గారు మీకు ఒక సన్మాన సభలో స- చిరు సత్కారం చేయాలని చెప్పి నేను వా- చెప్పడం జరిగింది. వారు కూడా సంతోషించి ఐదు సంవత్సరాలు మన కొత్తపల్లి గ్రామ పంచాయతీలో పనిచేశారు. ఎక్కడ ఏది ఎవరే కానీ ఏమీ కానీ పొరపాటు లేకోకుండా వీళ్ళు వీళ్ళు మాకు పలకలేదు, వీళ్ళు మాకు చేయలేదు అని చెప్పి ఈ పెద్ద పంచాయతీలో ఎక్కడ రిమార్క్ రాలే. దానికి సర్పంచ్గా నేను కూడా మిమ్మల్ని పూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. ఆ ప్రకారమే ఈరోజు మేము మీకు సన్మానం, ఇక్కడి నుండి బదిలీ అయినటువంటి వారికి అందరికీ కూడా సన్మానం చేయాలని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చాము మూడు రోజుల ముందు. అలాగే వచ్చిన వారు కూడా దాదాపు మాకు ఈ యొక్క సచివాలయాల్లో ఐదు సచివాలయాల్లో కే వన్ సచివాలయం నుంచి, అంటే ఇక్కడ మనం ఉన్నటువంటి సచివాలయాలు ఇక్కడ రెండు ఉన్నాయి, K one K two. K one సచివాలయం నుండి దాదాపు ఆరు మంది బదిలీ కావడం, అలాగే కే టూ సచివాలయం నుంచి కూడా ఆరు మంది బదిలీ కావడం కూడా జరిగింది. అలాగే కే త్రీ సచివాలయం అంటే మా ఊరు కానపల్లి గ్రామం అక్కడ ఉన్నటువంటిది, అక్కడ కూడా ఐదు మంది సచివాలయ ఐదు మంది ఉద్యోగస్తులు బదిలీ కావడం జరిగింది. అలాగే కే ఫోర్లోంచి కూడా ఐదు మంది బదిలీ అయ్యారు, కే ఫైవ్లోంచి కూడా ఐదు మంది బదిలీ అయ్యారు. మాకు కూడా బాధగా ఉంది, మేము సర్పంచ్ అయినప్పటి నుంచి మీరు ఉన్నారు, మాతోనే మీరు పని చే చేపిస్తున్నాము, మీరు అందరికీ కూడా ఎక్కడే కానీ పొరవ లేకుండా చెప్పి చేస్తున్నారు. అలాంటిది ఒకటేసారి దాదాపు ఇరవై ఏడు మంది బదిలీ కావడం మాకు చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎంత బాధాకరమైనటువంటి కదా సమస్య అయితే ఖచ్చితంగా బదిలీ కావాలా, అది మీ యొక్క వృత్తి ధర్మం. ఆ దాని అనుకూలంగానే బదిలీ అయ్యారు. సరే, అక్కడ కూడా నేను కోరుకునేది మిమ్మల్ని ఏమంటే, ఇక్కడ ఎలాగో పనిచేశారో అలాగే ఇంకా మంచి పేరు తెచ్చుకొని మీరు వెళ్ళిన చాట కొందరు కొంత దూరంలో కూడా పోయి ఉంటారు, కొందరు పక్క పక్కనే ఉంటారు దగ్గరలోనే. వారందరికీ కూడా నేను చెప్పేది ఏమంటే, అక్కడ ఉన్నటువంటి ప్రజలకు మీ యొక్క సేవలు చేసి వారి యొక్క మన్ననలను ఇక్కడ పొందినట్టే పొందాలని చెప్పి మిమ్మల్ని మరీ మరీ కోరుకుంటూ, నాకు ఈ అవకాశం వచ్చినందుకు ఒక సర్పంచ్గా.